Hi friends, welcome to our channel Reddy vlogs. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకొని మనం చేసే ప్రతి పోస్ట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. మీ పిల్లలు మొబైల్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారా? ఎక్కువగా యూజ్ చేస్తుంటే ఇలా చేయండి. ప్రతిరోజు ఖాళీ టైంలో, మీరు ఖాళీగా ఉన్న టైంలో ప్రతిరోజు పిల్లల్ని బయటకు తీసుకెళ్ళి ఇలా ఆటలు ఆడించండి. వాళ్ళు అనేది మొబైల్ చాలా చాలా తక్కువగా చూస్తారు. వాళ్ళ మైండ్ అనేది చాలా ఆటల మీదకి వెళ్ళిపోతుంది అన్నమాట. వాళ్ళ దృష్టి అంతా ఆటల మీదకి వెళ్ళిపోతుంది. చూడండి, మా పక్కింటి వాళ్ళు కూడా ఇలా చే మొబైల్ ఎక్కువగా యూజ్ చేస్తుంటే పిల్లలు ఇలా రోజు ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ టైంలో ఇలా బయటికి తీసుకొని వచ్చి ఆటలు ఆడిస్తున్నారు. ఇలా ఆటలు ఆడించడం వల్ల వాళ్ళ మైండ్ అనేది ఆటల మీదకి వెళ్ళిపోతుంది. అప్పుడు మన పిల్లలు మొబైల్ అనేది తక్కువగా యూజ్ చేస్తారు. కావాలంటే మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా బెటర్. కనీసం ఫార్టీ పర్సెంట్ అన్నా ఇలా బెటర్, చాలా బెటర్ అన్నమాట. అలా బయటికి వెళ్ళొస్తే ఆటలు ఆడుకొని బయటికి వెళ్ళి వస్తూనే కొద్దిసేపు బాగా చదివించండి. అప్పుడు అనేది వాళ్ళ బుర్రకు బాగా ఎక్కుతుంది, మైండ్కు చాలా బెటర్. ఇది కావాలంటే ట్రై చేయండి. వాళ్ళ మైండ్ అనేది ఫ్రెష్ అయి ఉంటుంది అనమాట ఆటలు ఆడుకోవడం వల్ల. చూడండి, ఎప్పుడు ఇంట్లోనే ఉంటే పిల్లలకు బోరింగ్గా ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, ఎప్పుడు మొబైలే పట్టుకొని ఉంటారు. అందుకే మీరు కూడా ఇలా ఆటలు ఆడించండి, ఖచ్చితంగా చాలా చాలా బెటర్ రిజల్ట్ చూస్తారు మీరు. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు మర్చిపోకద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ పిల్లల్ని కూడా చాలా ఇలా జాగ్రత్తగా ఆడించండి ఫ్రెండ్స్. Okay, bye friends.